హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వచ్చేసి నేనైతే గోంగూర చట్నీ చేస్తున్నా మా ఇంట్లో అయితే. ఫస్ట్ అయితే ఒక కట్ట గోంగూర తీసుకున్నా. దీన్ని అయితే ఫ్రెష్గా కడిగి పక్కకి ఒక స్టెయినర్లో పెట్టుకున్నా. ఎందుకంటే వాటర్ లేకుండా మంచిగా పొడి పొడి ఇట్లా డ్రై డ్రై అయ్యేంత వరకు ఇట్లా పెట్టుకోవాలి. వాటికి సరిపడే అన్ని మిర్చి తీసుకున్నా, ఒక ఆనియన్, ఒక చిన్న గార్లిక్ తీసుకున్నా. ఓకే ఫ్రెండ్స్, మన మన యూట్యూబ్ ఛానల్కి అయితే హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయ్యారు. చాలా చాలా thanks అండి. మా వీడియోస్ కూడా ఇట్లనే చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందు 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 మంచి మంచి వీడియోస్ తోటి అయితే మేము ముందుకు వస్తాం. ఇలానే ఎప్పటికీ సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. అందరు చూస్తున్నారు కానీ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం గోంగూర చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఆయిల్ అయితే వేసుకున్నా. ఫస్ట్ ఆయిల్లో అయితే పచ్చి పచ్చిమిర్చి అయితే ఫ్రై చేసుకుందాం. అయితే మిర్చీలు అయితే ఫ్రై అయినాయో ఒకసారి అయితే చూసేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మిర్చి అయితే బ్రౌన్ కలర్లో వచ్చినాయి. ఇట్లా బాగా ఫ్రై ఫ్రై చేసుకోవాలి, లేకపోతే పచ్చి పచ్చి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి గార్లిక్ ఆనియన్స్ అయితే వేసుకుందాం. ఇవి కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయినాక అయితే ఇప్పుడు ఆనియన్స్ గార్లిక్ అయితే ఫ్రై చేసుకోవాలి. చూద్దాం ఫ్రై అయినాయా చూద్దాం. ఓకే, ఇప్పుడైతే ఇవైతే ఫ్రై అయిపోయినాయి. నెక్స్ట్ వచ్చి కొన్ని ధనియాలు కొన్ని ధనియాలు జీలకర్ర అయితే వేసే వేసుకుందాం. ఇవి కూడా మంచిగా ఫ్రై అయ్యేంతసేపు పెట్టుకోవాలి. ఇవి ఇవి ఫ్రై అయినాక ఇప్పుడు ఇవైతే ఫ్రై అవుతున్నాయి. ఫ్రై అయినాక అయితే నెక్స్ట్ వీటిని అయితే తీసి పక్కకు పెట్టుకుందాం. ఈ ఈ ప ఈ పక్కకు పెట్టుకున్నాక ఇప్పుడైతే నెక్స్ట్ అయితే కొన్ని పల్లీలు వేసి ఫ్రై చేసుకుందాం. ఎందుకంటే మేము ఎప్పుడైనా కొన్ని పల్లీలు అయితే వేసి వేసుకుంటాం. మీరు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఓకే, ఇవి కూడా ఫ్రై అయినాయి. ఇవి కూడా తీసి పక్కకు పెట్టేసుకొని ఇవి చల్లారినాక అయితే మిక్సీకి వేసుకుందాం. ఇప్పుడైతే అన్నీ ఇందులో వేసుకున్నా, చల్ల అయినాయి. ఇవైతే ఫస్ట్ పేస్ట్ చేసుకుందాం. ఇప్పుడైతే ఇది ఇలా అయింది.
నెక్స్ట్ అయితే గోంగూర ఫ్రై అయింది కదా, అదైతే తీసి ఇందులో వేసుకున్నా. ఇదైతే ఇప్పుడు పేస్ట్ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం చట్నీ అయితే పోపు వేసుకుందాం. కొంచెం జీలకర్ర, నెక్స్ట్ వచ్చేసి ఆవాలు, నెక్స్ట్ వచ్చేసి ఎండుమిర్చి, మంచిగా ఫ్రై కావాలి. నెక్స్ట్ వచ్చేసి గార్లిక్, నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర, ఉల్లాకు. ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈరోజు మీరు కూడా ఏం కర్రీస్ చేసుకున్నారో కామెంట్ చేయరి. మేము ఎప్పుడైనా గోంగూర చట్నీ చేసుకున్నా ఇలానే చేసుకుంటాం. మీరు కూడా ఒకసారి, నేనైతే ఈరోజు నా స్టైల్లో గోంగూర చట్నీ చేసినా కదా, ఒకసారి మీరు కూడా మీరు ట్రై చేసి ఎట్లుందో కామెంట్ చేయరి. మీకు మీకైతే నచ్చుతుంది అని అనుకుంటున్నా ఈ చట్నీ. ఇలా చేసుకుంటే టెన్ డేస్ అయినా కూడా చట్నీ పాడు కాకుండా బాగుంటుంది. కొంచెం అయితే ఇప్పుడు నేను ఎల్లో పౌడర్ అయితే వేసుకున్నా. ఇప్పుడైతే మనం చట్నీని ఇందులో వేసేసుకుందాం. వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే అందులో ఏమన్నా పచ్చిదనం ఉంటే వెళ్ళిపోతుంది. గోం ఇప్పుడైతే గోంగూర చట్నీ రెడీ.
మీరు కూడా గోంగూర చట్నీ చేసుకొని ఎలా ఉందో కామెంట్ చేయండి. నా స్టైల్లో మీకు నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుకి వీడియో అయితే ఇంతే. ఈ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, ఈ వీడియో అయితే మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.